మనం వినుకొండ నియోజకవర్గ పరిధిలో ఉన్నాము. ఇక్కడ నుంచి 2019 నుంచి ఇప్పటి వరకు బొల్లం బ్రహ్మనాయుడు గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు వినుకొండలో ఉన్న ఏమేమి కార్యక్రమాలు జరిగాయి, ఇప్పుడు రానున్న ఎలక్షన్లో TDP పార్టీ నుండి మాజీ MLA GV Anjaneyulu గారు కూడా బరిలో ఉన్నారు. వీరిలో ఎవరు వస్తే బాగుంటుంది, ఇక్కడ వినుకొండలో అభివృద్ధి జరిగిందా జరగలేదా, సంక్షేమ పథకాలు అందరికీ అందాయా అందలేదా, ఇలాంటి విషయాల గురించి వినుకొండ ప్రజలను అడిగి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్ బ్రహ్మనాయుడు గారిది?
ఆయన పాలన అంటే లేదు, కొంచెం మంచి జరిగినాయి, కొన్ని చెడు జరిగినాయి.
మంచి ఏం జరిగినాయి, చెడు ఏం జరిగినాయి, రెండు చెప్పు.
చెడు అంటే మామూలు అంటే లేదు, ఎవరికి ఏం చేశాడని ఎవరికి తెలియదు, ఎవరికి ఏం చేశాడని తెలియదు.
ఇక్కడ సౌకర్యాలు ఎట్లా ఉన్నాయి? రోడ్లు కానీ, నీళ్లు కానీ, కరెంటు కానీ?
కరెంట్ అంటే అది ఎప్పుడు కోత కట్టేదో ఎవరికి తెలియదుగా,
కరెంటు కట్ అవుతుందా?
ఎప్పుడు కట్ అయితే అని తెలియదుగా. ఇప్పుడు నేనున్నాను, నువ్వు ఉండవు, దానికి ఏ రోజు కరెంటు ఉంటుందని గ్యారంటీ లేదు.
గ్యారంటీ లేదు.
అది పైనుండి వచ్చిద్దా రాదా. ఇప్పుడు ఉన్నగా నుండి ఎండాకాలం నీళ్ళు లేకోరా అంటారు. ఈ ఎండాకాలం అంటే ఇప్పుడున్న ఈ ఎలక్షన్కి ఎట్టబడితే
అంతే అంటారా? ఇప్పుడు మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మరి TDP పార్టీకి ఆంజనేయులు గారికి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
90%, 90%.
ఎందుకుంటుంది ఆయనకు అవకాశం?
ఏం ఒకప్పుడు లేదు, 10 సంవత్సరాలు ఏం చేశాడు ఏం లేదని జనాలకి తెలుసు.
ఆంజనేయులు గారికి అవకాశం ఉంటుంది అంటారు. ముఖ్యమంత్రి ఎవరు వస్తే బాగుంటుంది?
జగన్ వస్తే మంచిది, అంతే మరి.
అదేంది మళ్ళా ఇక్కడనేమో ఎమ్మెల్యేనేమో జీవి ఆంజనేయులు అంటున్నావు,
మేము అదే చెప్పేది,
ముఖ్యమంత్రి మాత్రం జగన్మోహన్ రెడ్డి రావు.
జగన్
సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి సార్ ఇక్కడ అందరికీ?
వస్తూనే ఉన్నాయి,
స్కూల్స్ బాగున్నాయా?
బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
హాస్పిటల్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి? నీళ్లు తాగే నీళ్ళు మంచిగా వస్తున్నాయి ఇక్కడ?
ఆ చెరువు ఉన్నంత వరకు బాగానే వస్తాయి.
ఏ చెరువు?
సింగర్ చెరువు అని, సింగర్ చెరువు అని
సింగర్ చెరువుకి వెళ్ళి నీళ్ళు మంచిగా వస్తున్నాయి ఇప్పుడు?
ఇప్పుడు వస్తూనే ఉన్నాయి.
నాసు గిట్ట ఏమన్నా నాసులు క్లీన్ చేసిరా మంచిగా?
లేదా సపోజ్లో గెలిచిన తర్వాత అనేది ఎవరు మళ్ళీ ఏమన్నా నీళ్ళకి అవకాశం ఇస్తే.
ఓహో అట్లా అంటారా?
మాది మారేడుపాలెం. మారేడుపాలెం మాకు బెమ్మనాయుడు.
మీకు ఎమ్మెల్యే ఎవరు సార్ ఇక్కడ? బ్రహ్మనాయుడు ఎట్లా చేస్తాం సార్?
బెమ్మనాయుడు బాగానే చేస్తుండు.
ఏమేం చేసాం సార్?
ఏం చేయాలి, మాకు రోడ్డు వేసిండు, మరి ఇక్కడ కొండ బాగా చేసిండు, అన్నీ బాగానే చేసిండు.
అన్నీ బాగున్నాయి. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అయినా అవకాశం ఉంటుందా?
ఇప్పుడు ఎలా లేదు లేదు, ఎందుకు కూడదండి, నేను బాగా చేసిండని వేస్తారు అందరూ.
ఎందుకు ఉండదు సార్? సంక్షేమ పథకాలు అందరికి వస్తున్నాయా సార్?
అందరికి వస్తున్నాయి, రాని వాడికంటే లేదు.
రానివంటే అందరికి వస్తున్నాయి.
రాకపోతే ఒప్పుకోడు కూడా బెమ్మనాయుడు. అది
జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా ఉంది, చంద్రబాబు నాయుడు పాలన ఎలా ఉంది సార్? తేడా
తేడే ఉంది, ఇంకా మొత్తం జగనే బాగుంది, జగనే బాగుంది,
2014 నుంచి 19 వరకు బాగుందా, 19 నుంచి 24 దాకా బాగుందా?
ఇప్పుడే బాగుంది.
ఇప్పుడే బాగుందంటారా?
అది
ఇక్కడ ఎమ్మెల్యేకు మళ్ళీ
MLA గ్యారంటీ గెలుస్తుంది, same guarantee.
CM Prime minister అయితే బాగుంటుంది. ప్రైమ్ మినిస్టర్ మోడీయా, ప్రధానమంత్రి రాహుల్ గాంధీ?
అది మా ఆయనకేం తెలుసు, ఈ రెండు మాకు అది కూడా మోడీ అయితేనే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
అది కూడా ఓటు ఎత్తారు ఆ రోజు. ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది?
ఎంపీకి కూడా మాకు
అనిల్ యాదవ్ గారికి ఉంటుందా?
యాదవరాజుకి.
ఆయనకు శ్రీకృష్ణ దేవరాయలకు ఉంటుందా?
లేదు లేదు.
లేదంటారా? ఓకే.
అదే నార్మల్గా ఉందండి, అది నార్మల్గా ఉంది.
అంటే ఏం చేయట్లేడా?
చేస్తున్నారు, లేకపోతే చేసే చేస్తాండి అది.
ఇక్కడ సంక్షేమ పథకాలు అందరికీ వస్తున్నాయి సార్ ఇక్కడ గవర్నమెంట్ సంబంధించినవి.
వస్తున్నాయి.
ఇప్పుడు మరి GV Anjaneyulu గారు ఉన్నారు కదా సార్ TDP పార్టీకి వెళ్ళి, ఆంజనేయులు గారికి ఎలా ఉంటుంది?
ఈసారి వస్తారంటున్నారండి. ఈసారి GV Anjaneyulu వస్తారంటున్నారు.
GV Anjaneyulu గారు వస్తారంటారా? ఎందుకు వస్తారు ఆయన?
వస్తున్నారు. ఎందుకు వస్తానండి? ఒకసారి అది కూడా చూశారు, ఒకసారి ఇది కూడా చూడాలని అనుకుంటున్నారు. అది చూశారు, అప్పుడు చూశారు అది.
అంటే ఆల్రెడీ చూసారు కదా ఆంజనేయులు గారు 2014 నుంచి 19 దాకా. అప్పుడు బాగుందా మరి ఇప్పుడు బాగుందా?
ఎప్పుడు అది ఎవరు వచ్చినా కొన్ని చేస్తారు, కొన్ని చేయరండి. అది అది ఏం చేస్తారు?
కొన్ని ఏం చేయట్లేరు, కొన్ని ఏం చేసారు.
రాజధాని లేదు, పోలవరం లేదు, కొన్ని ఏమి లేవు, జాబులు లేవు. అది ఒకటి.
సరే, మీకు ఇక్కడ వినుకొండకు సంబంధించిన సమస్యలు ఏమున్నాయి?
వినుకొండలో ఏముందండి, మొత్తం బాలగొట్టించాడండి మామూలుగా. అక్కడ చెక్ పోస్ట్ సరిగ్గా లేదు, అన్ని సురేష్ మాల బాలగొట్టించాడు. కొన్ని ఏమి రావటం లేదు, కొంతమందికి వస్తున్నాయి. అది నీళ్లు కూడా ఇప్పుడు సరిగ్గా రావడం లేదండి.
నీళ్ళు మంచిగా వస్తున్నాయి సార్, తాగే నీళ్ళు?
అది అంత మట్టి అంత వస్తున్నాయండి.
ఇక్కడ ఫ్లోరైడ్ ఎక్కువ ఉంటుంది కదా,
ఉంటుంది ఆ చెరువుల్లో నీళ్ళు అయిపోయినా బాగా రావడం 3 రోజులకు ఒకసారి అట్టిస్తున్నాడు.
3 రోజులకు ఒకసారి వస్తున్నాయి.
అది అది స్నానాలు ఏం చేస్తాం కదా, చేసేది ఏముంది, అయ్యి పేర పెట్టుకొని చేసుకోవడం, బాగా రావడం లేదు అది.
మరి స్నానాలు చేసుకోవడానికి బాగా రావట్లేదంటవా?
ఓకే,
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
ఏం ఇప్పుడు ఆయన చూసిన ఒకసారి ఎందుకు చూద్దాం ఏమైంది
మరి జగన్మోహన్ రెడ్డి బాగా చేస్తున్నా, చంద్రబాబు నాయుడు బాగా చేస్తాడా?
కాదు. ఎవరో చేస్తారు, కొన్ని చేస్తారు, కొన్ని చేయరండి. ఎవరైనా చెబుతారండి చేస్తామని.
అంతే అంటారా?
అది అది.
ఓకే ఓకే.
ఆటోమొబైల్ షాప్ ఇదేనా?
ఎట్టయితే వినుకొండే కదా.
వినుకొండ.
vinukonda MLA ఎవరు?
ఇంకెవరు, బొల్లా బ్రహ్మనాయుడే MLA అంటే కాబోయే ఆయన present Bolla బ్రహ్మనాయుడే.
ఇప్పుడు ప్రజెంట్ MLA Bolla Brahmanaidu గారు ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసేస్తారు ఇక్కడ ఎమ్మెల్యే అయిన తర్వాత?
ఆయన చేశారులేండి కొన్ని కొన్ని కార్యక్రమాలు.
ఏమేం చేసిండు సార్?
ఏ
చేసిన ఏమేం చేసిండు ఇక్కడ?
ఏం
సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా
నాకు ఐడియా లేదు. మామూలుగా ఏదో కొన్ని కొన్ని మనకి పెద్దగా రాజకీయం గురించి పెట్ట
మీకు? ఇక్కడ రోడ్లు బాగున్నాయా? గవర్నమెంట్ స్కూల్స్ బాగున్నాయా? హాస్పిటల్స్ బాగున్నాయా? తాగనీకి వాటర్ వస్తున్నాయా?
అవి అంటారా? అన్నీ బాగా.
ఇక్కడ ఉన్న పరిశ్రమలు కానీ ఫ్రూట్ ప్రాసెస్ యూనిట్లు కానీ ఏమైనా పెట్టిర్రా ఇక్కడ?
అలాంటివి ఇంకా ఏం రాలేదు. ఏ చేయబోతాను అంటున్నారు అది.
వాటర్ సౌకర్యం ఎట్లా ఉంది సార్ తాగేటి?
తాగి బాగానే వస్తుంది వాటర్.
ఇక్కడ ఫ్లోరైడ్ ఎక్కువ ఉంటుంది కదా సార్, తగ్గింది ఏమన్నా?
ఫ్లోరైడా పెద్దగా ఏం కనపడలేదు.
తగ్గించిందా గవర్నమెంట్? అంటే
ఫ్లోరైడ్ బాగానే ఉందా?
బాగానే ఉందా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా?
ఎవరు వచ్చినా ఏం చెప్తామండి.
ఇప్పుడు ఇక్కడ ప్రాంతం ఏమైనా డెవలప్మెంట్ అయిందా సార్ బ్రహ్మనాయుడు వచ్చిన కాంచి?
ఇంకా రోడ్లే వేస్తా ఎక్స్టెన్షన్ చేస్తా అన్నారు, చేయలేదు. ఎక్స్టెన్షన్ చేయాలి ఇక్కడ కొంచెం.
ఇక్కడ రైల్వే గేట్ ఉంది కదా సార్, అది
రైల్వే గేట్ ఇక్కడ అండర్ గ్రౌండ్ వేసారుగా, బాగానే జరిగింది, బాగానే ఉంది.
ఏసీ రోజు ఓకే సక్సెస్ మంచిగానే వచ్చింది, ఇప్పుడు ప్రాబ్లం ఏం లేదు. అంటే అప్పుడు ఇచ్చిన హామీ ఇప్పుడు
ఇప్పుడు అండర్ గ్రౌండ్ వేసారు ఇక్కడ, రైల్వే గ్రౌండ్ బ్రిడ్జ్ వేసారు కదా, బాగానే ఉంది.
బాగానే ఉంది అంటారు. ఇప్పుడు అవకాశాలు ఎవరికి ఎక్కువ ఉంటాయి సార్, టీడీపీకా వైసీపీకా?
రెండు ఇంచుమించుగా ఇప్పుడు పోటాపోటీగా ఉన్నాయి రెండును. ఏది వస్తుంది అనేది కూడా ఏం చెప్పలేము.
ఏదొస్తాయని కూడా చెప్పలేము కాదు సార్.
రెండు పోటాగానే ఉన్నాయి, రెండు పోటాపోటీగా చేస్తున్నారు.
ఇప్పుడు 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు ఉన్నాడు, 19 నుంచి 24 దాకా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు. వీళ్ళిద్దరికీ పాలనలో తేడా ఏం అబ్జర్వేషన్ చేస్తారు సార్ మీరు?
ఏనంటే ఇంకేమి, ఈ పేదలకు మంచి పెడుతున్నాడు ఈయన, మనలాంటి వాళ్ళ దగ్గర లాగుతాడు ఆయన, ఏముంది అంతే అంతే.
ఎవరిది బాగుంది? మీలాంటి వాళ్ళు పేదలకు. మరి చంద్రబాబు నాయుడు అయితే
చంద్రబాబు ఇంకా అన్నీ ఆయన చెప్పేది ఇంకేముంటుంది.
ఇప్పుడు మాకు కరెంటు బిల్లు అవని ఇంకోటి అవని ఇంకోటి అన్ని వాటికి ఈ పేదలకి ఆఫర్లు ఇచ్చాడు కదా, అన్నీ అలా పోతూ ఉంటాయి.
అలా పోతుంది అంటారా? Okay sir. ఇక్కడ మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
బాగానే ఉంది.
మీ ఎమ్మెల్యే పేరు ఏం పేరు సార్?
గొల్లా బ్రహ్మనాయుడు
బ్రహ్మనాయుడు గారు ఎలా చేశారు సార్ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు?
ఒక రకంగా చేసిండు, ఒక రకంగా చేసిండు.
అంటే ఓ రకంగా అంటే బాగా చేయలేదా, మామూలుగా చేసిండా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీ కానీ అవకాశం ఉంటుంది ఇక్కడ?
టీడీపీ వద్దనుకుంటున్నారు, టీడీపీ వద్దనుకుంటున్నారు.
టీడీపీ ఎవరు అనుకుంటారు సార్ ఇక్కడ?
జి ఆంజనేయులు
అంజలి గారికి. అంజలి గారు 2014 నుంచి 19 దాకా ఆయనే ఉన్నారు కదా సార్. ఆయన ఉన్నప్పుడు ఎలా ఉంది, బ్రహ్మనాయుడు గారు ఉన్న తర్వాత ఎలా ఉంది ఇక్కడ?
అయినా బాగానే చేసిండు, అయినా ఒక రకంగా చేసిండు.
ఆయన బాగానే చేసి ఒక రకంగానే అంటారు మీరు. అంటే ఇక్కడ రోడ్లు కానీ, వాటర్ కానీ, హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ మీ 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 ఊళ్ళో ఎలా ఉంది సార్?
మాది పల్లెటూరు అండి. మా ఊర్లో అసలు అభివృద్ధి ఏం చేయలే.
ఊళ్ళో రోడ్లు మంచిగా లేవా? ఊళ్ళో కరెంట్ మంచిగా వస్తుంది సార్?
అవన్నీ సిమెంట్ రోడ్లు వాళ్ళే వేసారు, టీడీపీ వాళ్ళే.
ఇప్పుడు ఏమీ లేదా? ఇప్పుడు మీ ఊళ్ళో అందరికీ పింఛన్లు, అమ్మఒడి అన్నీ వస్తున్నాయి సార్ ఊళ్ళో?
వస్తున్నాయి వస్తున్నాయి.
గవర్నమెంట్ సంక్షేమ పథకాలు అందరికీ వస్తున్నాయి. ఎవరికైనా ఇండ్లు ఇచ్చారు సార్? గవర్నమెంట్ ఇల్లు ఏమైనా ఇచ్చారు ఊళ్ళో?
ఊళ్ళో అప్పుడు స్థలాలు ఇచ్చారు, స్థలాలు ఇచ్చారు కానీ ఇల్లు ఏం కట్టలేదు.
మళ్ళీ ఇండ్లు ఏం కట్టలేదంటారా?
ఆహా.
ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా, చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుంది సార్?
జగన్మోహన్ రెడ్డి గారి పాలనే బాగుంది, జగన్మోహన్ రెడ్డి గారి పాలనే బాగుంది.
జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుంది. ఇప్పుడు ఎవరు వస్తే బాగుంటుంది సార్ సీఎం, చంద్రబాబు నాయుడా, జగన్మోహన్ రెడ్డి?
మాకు జగన్మోహన్ రెడ్డి వస్తేనే బాగుంటుంది.
జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుంది. ఇక్కడ ఎమ్మెల్యే మరి? ఇక్కడ ఎమ్మెల్యే ఇక్కడ వాతావరణం అట్లుంది అంటారా?
ఇక్కడ వాతావరణం అట్టుంది.
ఓకే సార్. మీ ఎమ్మెల్యే పేరేం పేరు సార్ ఇక్కడ?
బొల్ల బ్రహ్మనాయుడు అండి.
బ్రహ్మనాయుడు గారు ఎలా చేస్తారు సార్ ఇక్కడ?
చేస్తుంది ఏదో పర్వాలేదు, కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చటం లేదు.
ఎందుకు నచ్చట్లేదు సార్ కొంతమంది?
ఎందుకు నచ్చడం లేదు, కొద్దిగా ట్రాఫిక్ సమస్య వల్ల కొద్దిగా వ్యాపారస్తులను కొద్దిగా ఇబ్బంది పెట్టాడు. ఆ ఇబ్బంది పెట్టినా కూడా చెక్ పోస్ట్ సెంటర్లు విశాలంగా ఉన్న చాటే ట్రాఫిక్ సమస్యని అన్ని పగలగొట్టి చేసి ఒక 8 నెలలు 9 నెలలు వ్యాపారస్తులు బాగా ఇబ్బంది పెట్టాడు.
ఇప్పుడు మంచిగా ఉంది కదా సార్?
ఇప్పుడు మంచిగా ఉందంటే ట్రాఫిక్ సమస్య ఎక్కడుంది? దాదాపుగా రావి చెట్టు కాడి నుంచి స్తూపం వరకు మంచి ట్రాఫిక్ సెంటర్ అది. అక్కడ పగలగొట్టాల్సిన ఏరియాలో ట్రాఫిక్ లేని సమస్య కాడ వచ్చి అంతా ఇబ్బందికరంగా చేశాడు.
అక్కడ ట్రాఫిక్ ఉంటే ఇక్కడ వాళ్ళు కొట్టిరా?
అవును, ఇప్పుడు ఇక్కడ దాదాపుగా 4 లారీలు 5 లారీలు ఇచ్చినా ట్రాఫిక్ వెళ్ళిపోతుంది. అక్కడ టర్నింగ్ కానించి శివస్తూపం వరకు ఫుల్ హెవీ ట్రాఫిక్. ఆపోజిట్ వచ్చినా కూడా అక్కడ సర్కిల్లో అక్కడ విశాలం చేయకుండా విశాలంగా ఉన్నా కానీ చేసి కొద్దిగా ఇబ్బంది పెట్టాడు వ్యాపారస్తుల్ని.
ట్రాఫిక్ సమస్య ఎక్కువ ఉందంటారు సార్ ఇక్కడ.
ఎక్కువగా ఉంది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఆంజనేయులు గారికి అవకాశం ఉంటుందా సార్?
అవును, ప్రజల్లో మార్పు ఉంది, కొద్దిగా
మార్పు ఉందంటారా?
మార్పు 100% ఉంది.
అంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో సంక్షేమ పథకాలు అందరికీ వచ్చినాయి సార్ ఇక్కడ? పేదవాళ్ళ ఇక్కడ వచ్చినట్టేనా సార్?
దాదాపుగా వచ్చినట్లే.
ఇండ్లు గిట్ల అందరికీ వచ్చినాయి సార్ ఇక్కడ ఏదైనా?
దాదాపుగా మా ఉద్దేశం 95% ప్రతి ఒక్కడికి లబ్ధి పొందారు జగన్ ప్రభుత్వంలో. అదేముంది, దీనికి దానికే చెప్పుకోవాలి.
మరి లబ్ధి పొందిన తర్వాత మళ్ళీ
కానీ వ్యక్తి అనే వ్యక్తి పర్సనాలిటీ, పార్టీ పర్సనాలిటీ కాదండి, వ్యక్తిత్వాన్ని బట్టి మనం ఇక్కడ పార్టీ మార్పు చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారు కొంతమంది.
వ్యక్తిత్వాన్ని బట్టి పార్టీ చేంజ్ ఇప్పుడు
గవర్నమెంట్ ఏదైనా కానీ ఆయన ప్రపోజల్ చేసినా ఇక్కడ సక్రమంగా చేస్తున్నారా లేదా, ప్రజలకు అనుకూలంగా ఉన్నారా లేరా అనేది కొద్దిగా గ్రహిస్తారు. ఇప్పుడు ఇదివరకు నాలెడ్జ్ వేరు, ఇప్పుడు నాలెడ్జ్ వేరు.
ఇప్పుడు బ్రహ్మనాయుడుకి కంటే ఆంజనేయులు గారికి అవకాశాలు ఉన్నాయంటారా
అని అంటున్నారు. టాకింగ్ వచ్చింది, దాదాపుగా కొద్దిగా మార్పు అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
ఇప్పుడు ఎంపీకి ఎవరు వస్తే బాగుంటుంది సార్ ఇక్కడ? ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయలే ఉన్నారు, అనిల్ యాదవ్ గారు ఉన్నారు, వైసీపీ పార్టీకి అనిల్ యాదవ్ గారు, ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి ఇక్కడ?
ఎక్కువ అవకాశాలు పార్టీ పరంగా కాకపోయినా వ్యక్తి పరంగా మటుకు లావు కృష్ణదేవరాయల కాడికే ఉంటుంది.
లావు శ్రీకృష్ణదేవరాయలకి బాగుంటుంది అంటారు సార్. ఏమేం చేస్తారు సార్ లావు కృష్ణదేవరాయలు?
ఆయన ఎడ్యుకేషన్ పర్పస్ కానీ మాట్లాడే విధానం కానీ ఆకర్షణ కానీ అది ఒక విధంగా ఉంటుంది. అది
ఈయనది అనిల్ కుమార్ యాదవ్ గారిది
ఇది అనిల్ కుమార్ యాదవ్ గారు అంటే చాలా దాదాపుగా చూస్తూనే ఉన్నారు, అందరికీ తెలుసు ఆ ప్రవర్తన అనేది.
అంతే అంటారా? సెంట్రల్లో ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది సార్, మోడీయా రాహుల్ గాంధీ?
మోడీ అని రాహుల్ గారి ఇప్పుడు పార్టీ బలాన్ని బట్టి ఉంటుందండి.
మీరేమనుకుంటారు?
మేమనుకునేది మళ్ళీ బీజేపీ గవర్నమెంట్ వస్తేనే బాగుంటుంది.
బీజేపీ గవర్నమెంట్ వస్తే బాగుంది అంటారు.
అది.
ఎట్లుందమ్మా ఇక్కడ?
మాకు ఎమ్మెల్యే పాలన బాగానే ఉంది, ఇది ఒక్కటే మాకు బాగలేదు.
ఏదో ఒకటి
ఈ కాలువ
ఇది వర్షం వస్తే బాగా ఉప్పొంగుతుందా ఇది?
ఉప్పొంగేది ఇక్కడ దాకా వస్తాయి, ఇటు నుంచి ఇటు వెళ్ళిపోతాయి.
మీరు ఎమ్మెల్యే గారికి చెప్పలేదా?
చెప్పాం ఎమ్మెల్యే గారికి, ఈ ఎమ్మెల్యేకి చెప్పాం, ఆమె ఎమ్మెల్యేకి చెప్పాం, చెప్పకుండా ఎందుకు ఊరుకుంటాం?
మరి ఎందుకు పట్టించుకోవట్లేరు అది?
పట్టించుకోలేక మరి ఎందుకు పట్టించుకోవట్లేదు? చూద్దామమ్మా అన్నాడు అప్పుడు మరి ఆయన బ్రహ్మనాయుడు. అంతలోకి ఎలక్షన్ వచ్చి ఇంకా ఆయన ఏం చూస్తాడు?
ఏమంటావమ్మా?
రావటం చూడటం పోవటం చేసేది ఏం లేదు.
ఎవరు?
20 సంవత్సరాల నుంచి మన ఈ జగన్ గురించి కాదు, ఈ గడిచిపోయిన 15 సంవత్సరాల నుంచి మేము తీస్తాం మేము చేస్తామని వచ్చిన లేదుది.
ఇవాళ ఒక్కరోజు కాదు అది. మాకు బ్రహ్మనాయుడు బాగానే ఉందయ్యా, బ్రహ్మనాయుడు బాగానే ఉంది.
బ్రహ్మనాయుడు బాగానే ఉంది కరెక్టే, మరి ఈ సమస్య ఇటునే ఉంది కదా 20 సంవత్సరాలు.
సమస్య ఇట్టునే ఉంది అని అంటే అది పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇప్పుడు ఈ బజార్ని ఎవరు పట్టించుకోరు.
ఎందుకు?
ఎందుకంటే నువ్వు వస్తే నేను రాను, నేను వస్తే నేను రాను, మేమిద్దరం పోయినాం ఎమ్మెల్యే కాడికి. మాకిద్దరితోటి పని అయిద్దా? బజార్ మొత్తం అయితే అయిద్ది కానీ మన ఇద్దరితోటి అయిద్దయ్యా.
ఇక్కడ మంచిగా కాలువ సరిగ్గా తీస్తే కిందికేస్తే వెళ్ళిపోతాయి కదా నీళ్ళు, ప్రాబ్లం రాదు కదా అప్పుడు.
ప్రాబ్లం రాదంటే మన ఈ మధ్య పోతే చూద్దామన్నాడు. ఇంకా చూద్దాం, అంతలేక ఎలక్షన్ వచ్చాక
ఇప్పుడు మీకు సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయమ్మా?
మాకు వస్తుంది, అన్నీ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి,
జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా?
మాకన్నీ వస్తున్నాయ్యా.
రావాల్సినవి అన్నీ వస్తున్నాయి. 40
కానీ మీకు సమస్య మాత్రం ఇది ఉన్నది, ఇది మాత్రం
ఈ సమస్య ఈ 40 ఏళ్ళ నుంచి ఉంది, ఇది చేరట్లే.
తీరట్లేదు. ఆ ఎమ్మెల్యే చేసిండు, ఏ ఎమ్మెల్యే చేసిండు, మల్లికార్జున గారు కూడా చేసిండు.
40 ఏళ్ళ నుంచి ఏ ఎమ్మెల్యే చేయలే. మల్లికార్జున చేశాడు, మళ్ళీ మక్కిన మల్లికార్జున చేశాడు, ఆంజనేయులు చేశాడు, చంద్రబాబు నాయుడు చేశాడు, అందరు చేసి ఎవరు చేయలే.
మల్లికార్జున బాగా చించిండు.
ఇప్పుడు మరి సీఎం ఎవరు వస్తే బాగుంటుంది మేడం ఈసారి?
మాకు జగనే
జగన్ ఎందుకు రావాలి?
మాకు అన్ని పథకాలు ఇస్తున్నాడు కదా, 45 సంవత్సరాల డబ్బులు వస్తున్నాయి, డాక్టర్ది
అన్ని ఎందుకు చంద్రబాబు నాయుడు రేపు ఇంకెక్కువ ఇస్తాను అంటాడు కదా, చంద్రబాబు నాయుడు ఇంకెక్కువ ఇస్తాను అంటాడు.
వస్తే ఆయనకేస్తాం, ఆయనకేస్తాం.
వస్తే
చేస్తే ఈ కాలం ఎవరు చేస్తే వాళ్ళకేస్తాం. ఇంకా
కాలువ ఎవరు చేస్తే ఇప్పుడు ప్రచారానికి వస్తారు కదా అడగండి, అప్పుడు ప్రచారానికి వస్తారు కదా అప్పుడు అడగండి.
అడిగాం, అయిపోయింది. ఆశలు వదులుకోనే ఇంకెందుకు ఏం మాట్లాడట్లే, ఆశలు వదులుకున్నాం, ఆశలు వదులుకున్నాం.
ఏం ఆశలు వదులుకోరంటవా? ఇక్కడ తాగనీకి వాటర్ మంచిగా వస్తాయమ్మా ఇప్పుడు?
వస్తుంది, వస్తుంది.
మంచిగానే వస్తున్నాయి, వస్తున్నాయి. పింఛను వస్తే ఎందుకు రాదు?
నాకు పింఛన్ రాదు, పడలేదు. అది ఆమెకే లేదు.
ఎందుకు రాదు పింఛను? ఎందుకు రాదు?
మా ఆయనకు వస్తుంది, మా అమ్మాయికి రాదు, నాకు రాదు. మా అమ్మాయికి మాటలు రావు, అసలు ఏమీ తెలియదు.
ఆమెకు తమ్మె పడట్లేదయ్యా.
ఇక్కడ మీకు ఎమ్మెల్యే గారు పాలన ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది.
బాగానే ఏమేం చేస్తున్నాడు?
మాకు అన్నీ చేసి పెడుతున్నాడు.
అన్నీ చేసి పెడుతున్నాను కదా, కొన్ని చెప్పు.
ఏమి చేయట్లేదు. మా ఆయన మాత్రం ఒక పింఛనే ఉంది, ఇంకేం లేవు.
నీళ్ళు రావట్లా, బియ్యం రావట్లా, మరి అయ్యే
ఎందుకు? బియ్యం వస్తున్నాయిలే, ఇంకా
వస్తున్నాయా?
బియ్యం
చెప్పేది.
బియ్యం
వస్తుంది, ఆయన పింఛను వస్తుంది, అయ్యే చెప్పు వచ్చినాయి.
పింఛన్ ఎంత వస్తుంది?
మొన్న 3000 వస్తున్నాయి.
చంద్రబాబు నాయుడు 4000 ఇస్తాడట.
ఏని ఎవరన్నా ఏనిరా, ఎవరు ఇచ్చినా తీసుకుంటాము,
ఏమి ఇస్తే ఆయనకే వేద్దాం
ఎవరు ఇచ్చిన?
వాళ్ళు ఇచ్చినా తీసుకుంటాం, వీళ్ళు ఇచ్చినా తీసుకుంటాం.
కాదయ్యా,
మరి మీ మనమలో మనవరాలకు ఎవరికైనా ఉద్యోగాలు వద్దా?
ఏ చేశారు ఒకటి వేస్తామన్నమ్మ, ఏమైంది?
మా పిల్లలు, మా ఇద్దరు, మా అమ్మాయికి నా కొడుకు పిల్లలకి ఇక్కడ ఏమీ లేదు మాకు.
మరి అన్నీ కావాలంటే ఏ ప్రభుత్వం రావాలి? జగన్ ప్రభుత్వం రావాలా, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రావాలా?
అవి నాకు తెలియదులేయ్యా, నాకు తెలియదయ్యా, నాకు తెలియదు,
మీకు తెలియదా? ఇంత పెద్ద ఆవిడ మీకు తెలియదా? ఇంతమందిని చూసారు మీరు.
నాకు తెలియదు.
మనసులో మాట చెప్పండి, భయపడుతుంది
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
చెప్పరాదు.
ఏంది?
ఏముంది
డ్రైనేజ్ సమస్య బాగుందటగా మీకు, నీళ్ళు ఉప్పొంగుతాయటగా వానలు వస్తే.
మనసులో మాట చెప్పండి, ఏమైంది?
అవి మమ్మల్ని తంతారు వాళ్ళు, అందరినీ వదిలిపెట్టి మేమంటే డబ్బును
దేనికి?
మొన్న గీతాంజలి పెట్టారు అయ్యా, అందుకు
వచ్చి తంతారు ఆ కాలువ వాళ్ళు, అంతే.
ఎందుకు?
భయపడుతున్నారు జనాలు. మనసులో మాట చెప్పటానికి నేను ఉన్న మాట నేను చెప్తా.
అంతేనా? అంతే అండి అమ్మ,
ఇంకా అదే ప్రాబ్లం మాకు మాత్రం.
మొన్న గీతాంజలి డ్యాన్స్ చేసి చెప్పింది, నాకు అన్ని వచ్చినాయి,
జగను పథకాలన్నీ ఇస్తున్నాడు.
వాళ్ళకి వస్తున్నాయి అయ్యా,
నాకు అన్ని వచ్చినాయి.
పథకాలు అన్నీ వస్తున్నాయి.
వచ్చింది కాబట్టి వాళ్ళు చేస్తున్నారు. మాకేమో మా ఆయనకు పింఛన్ వస్తుంది. అదిగో ఈ అమ్మాయికి పింఛన్ అంటే ముద్ర పడలేదు ముద్ర పడలేదు అని ఇయ్యట్లే.
లేదు,
మరి ఆ వంక పెట్టి ఒక్కొక్క ఇంట్లో ముగ్గురికి
ఆమెకు ఏలి ముద్ర పడట్లేదయ్యా, అందుకోసం.
ఏలుముద్ర పడకపోయినా ఇస్తారు కదా, ఏలుముద్ర పడట్లేదని.
ఇద్దరికి ఇస్తున్నారు.
కళ్ళు కూడా ఇట్ట పెట్టి చూడాలి కదా, అవి కూడా పడట్లా ఆ అమ్మాయి.
ఏందో అట్లా చేస్తారు.
ఇదే ఊరా సార్ మీది?
వినుకొండ.
వినుకొండేనా? vinukonda MLA గారు ఎవరు సార్ ఇక్కడ?
ఇక్కడ గతంలో బొల్లా బ్రహ్మనాయుడు గారు గెలిచారు. వారు గెలిచిన తర్వాత గతంలో 10 మంది ఎమ్మెల్యేల కన్నా ఇతను వచ్చిన తర్వాతనే వినుకొండ చాలా చక్కగా తీర్చిదిద్దుతున్నాడు. ఏ ఏ కార్యక్రమంలోనైనా.
ఏమేం కార్యక్రమాలు చేశారు సార్ ఇక్కడ?
ఇప్పుడు వాటర్ అనేటువంటిది వినుకొండకి చాలా కష్టంగా ఉండేది.
అవును.
ఏ ఎమ్మెల్యే వచ్చినా వాళ్ళ స్నేహితులకు తలా ఒక ట్రాక్టర్ వేయటం, డబ్బులు గుంజుకోవటం, పోవటం, చేయటం అనేదే కానీ అసలు ఒరిజినాలిటీగా పనిచేసిన వాళ్ళు ఊరు లేరు. నా టైంలో 150 కోట్లు వచ్చినాయని చెప్పేసి జీవి గారు అంటారే కానీ దాన్ని ఉపయోగించలే. ఈయన వచ్చిన తర్వాత ఒక 100 ఎకరాలు, 120 ఎకరాలు ఎక్స్ట్రా వాటర్కి ఏర్పాటు చేసి సక్రమంగా వాటర్ని బాగా చేశాడు.
150 ఎకరాలు చెరువు
ఇంతకు ముందు ఉన్నదాన్ని మళ్ళీ ఇంకొక 100 ఎకరాలు ఏర్పాటు చేసి నీటి సమస్యని వృధా కానివ్వకుండా ఎండలకాలం రాగానే నలుగురికి వాళ్ళ ఫ్రెండ్స్కి ట్రాక్టర్లు వేయటం, డబ్బులు కొల్లగొట్టుకోవడం ఇలా లేకుండా శాశ్వత ప్రాతిపదికన చేయటం జరిగింది.
100 బాగా చేశారంటారు.
బాగా బాగా చేశాడు, దాంట్లో అనుమానం లేదు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు జీవి ఆంజనేయులు గారికి ఉంటుందా, బ్రహ్మనాయుడు గారికి ఉంటుందా?
బ్రహ్మనాయుడికే ఉంటుందండి. పైకి మాత్రం చెప్పరు. ఎందుకనంటే జీవి గారి పక్కన ఉండేటువంటి జనం అలాంటి వాళ్ళని తయారు చేసుకున్నారు. అందువల్ల ఎవరు మాట్లాడలేరు. మేము జీవి జీవి అని అంటారు కానీ వాస్తవంగా మళ్ళా బ్రహ్మనాయుడు వస్తేనే వినుకొండకు కానీ బాగుంటుంది.
ఇక్కడ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ట్రాఫిక్ జామ్ కానీ ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
రోడ్లు మామూలుగానే ఉన్నాయి. రోడ్ల వల్ల ప్రాబ్లం అంటే ఆయన ఏరే కొన్ని రింగ్ రోడ్లు అని అవన్నీ పెట్టకపోతే దానికి మళ్ళీ వీళ్ళు ఆయన ఏది చేయకపోతే దానికి కోర్టుకు పోవటం, మళ్ళీ స్టే తీసుకురావడం, దాన్ని ఆపేయటం. సురేష్ మాల్ రోడ్డు ఉంది, బ్రహ్మాండంగా ట్రాఫిక్ మొత్తం కూడా అటు తిరుగుద్దని చెప్పేసి ఉద్దేశంతో పెడితే దానికి స్టే. డిగ్రీ కాలేజీలో బ్రహ్మాండమైనటువంటి ఇది చేస్తే దానికి స్టే. కారంపూడి మెయిన్ రోడ్లో షాపింగ్ కాంప్లెక్స్ పెట్టి అవన్నీ చేస్తుంటే దానికి స్టే. ఏది పెట్టుకుంటే దానికి స్టే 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 అని తీసుకురావడం జరిగిపోతుంది.
ఓకే సార్, అంటే ఇప్పుడు ఇక్కడ ఈ నియోజకవర్గానికి సంబంధించినవి గవర్నమెంట్ ఇచ్చే సంక్షేమ పథకాలు అన్నీ వచ్చాయి. జగనన్న తోడు కానీ, జగనన్న ఈ స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ ఎలా సౌకర్యం ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
బ్రహ్మాండంగా అన్నీ వస్తున్నాయి. హాస్పిటల్ ఉపయోగించుకున్న వాళ్ళకి అన్నీ బాగానే ఉన్నాయండి.
బాగానే ఉన్నాయంటారా? కరెంటు సౌకర్యం ఎట్లా ఉంది సార్?
కరెంటు సౌకర్యం అంతకన్నా ఏముంది, ఇంకా ఉన్న దాంట్లో బాగా ఉంది.
బాగా
అందరి మీద కన్నా ఇతను వచ్చిన తర్వాత బాగా జరుగుతుంది.
బాగా జరుగుతుంటారు.
అది
ఫైనల్గా ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్? జగన్మోహన్ రెడ్డి గారు అయితే, చంద్రబాబు నాయుడు గారా?
చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఒకటే, కానీ అతని మీద ఇతను బెటరు. 40 సంవత్సరాలు ఆయన చేసిండు కదా, ఆయన మీద ఇంకొకసారి ఇచ్చినా ఇతనే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
ఓకే సార్. ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది సార్? మోడీయా, రాహుల్ గాంధీ?
ఇంకా మోడీ తిరిగే ఉందండి అసలు.
ఇక్కడ ఎంపీ ఎవరైతారు సార్ ఇక్కడ?
ఇక్కడ ఎంపీనా
అనిల్ కుమార్ యాదవా, కృష్ణదేవరాయల?
కృష్ణదేవరాయలైనా అనిల్ కుమార్ యాదవ్ అయినా అక్కడ మోడీ గారికి ఇస్తూ ఉంటారు, ఇంకా దాంట్లో తిరిగే లేదు. ఎవరు వచ్చినా మాకు అభ్యంతరం లేదు.
ఎక్కువ అవకాశాలు ఎవరికి ఉంటాయి?
అవకాశము చెప్పడానికి లేదండి. కృష్ణమోహన్ రాయలకి ఫస్ట్లో వైసీపీ తరఫున గెలిచాడు కదా, ఆయన ఎందుకు పోయినట్టు దీంట్లోకి? సీట్ రాలేదనేదే కదా. అందుకని వైసీపీకి వేసే వాళ్ళందరూ కూడా అనిల్ కుమార్ యాదవ్కి వేస్తారు, అంతే, దాంట్లో అనుమానం ఏముంది?
అంతే అంటారా?
కాబట్టి వీళ్ళు నేను మారినందువల్ల నా ఇది చూసి వీళ్ళిద్దరు ఎవరు వచ్చినా కానీ మోడీ గారికి ఇవ్వాల్సింది, ఇంకా దాంట్లో తిరిగే లేదు. ఈయన వచ్చినా ఆయన వచ్చినా ఎవరు వచ్చినా కేంద్రంలో మాత్రం మోడీ గారికి ఇవ్వాల్సిందే, దాంట్లో ఇంకా తిరుగులేదు.
అంతే అంటారు.
అది.
ఓకే సార్. ఇక్కడ మీది వినుకొండేనా?
వినుకొండ. వినుకొండ.
vinukonda MLA ఎవరు?
బ్రహ్మనాయుడు.
బ్రహ్మనాయుడు ఎలా చేస్తున్నాడు సార్?
బాగానే చేస్తుండు.
బాగంటే ఏమేం చేస్తున్నాడు? బాగంటే ఏమేం చేశాడు సార్ ఇక్కడ?
ఏం ముందు main Vinukonda problem water problem, అది క్లియర్ అయింది.
వాటర్ ప్రాబ్లం అసలు మొత్తం క్లియర్ అయిపోయింది.
ఇది
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి ఎలా, ఆంజనేయులు గారికి ఎలా ఉంటుంది, బ్రహ్మనాయుడు గారికి ఎలా ఉంటుంది?
60-30.
30 ఎవరికి, 60 ఎవరికి? 60-30 అన్నారు. 30 ఎవరికి, 60 ఎవరికి? బ్రహ్మనాయుడు గారికా, జీవి ఆంజనేయులు గారికా?
అంతే. మాకు తెలిసి అంతే అనుకుంటున్నాం.
అంతే అనుకుంటారా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? చంద్రబాబు నాయుడు గారా, జగన్మోహన్ రెడ్డి గారా?
ప్రస్తుతానికి ఉన్నాయనే రన్నింగ్.
ఉన్నాయన రన్నింగ్ అంటారు. ఆయన ఈయన వస్తేనే బాగుంటుంది అంటారు.
మాకు నచ్చింది అంతే.
మీకు నచ్చింది అంటారు.
బాగుంది, చాలా సూపర్గా ఉంది.
సూపర్ ఉందా? ఏమేమి సూపర్ ఉంది? నాలుగు నాలుగు చెప్పు.
ఏమేమి సూపర్ అంటే గత 50-60 సంవత్సరాల్లో ఎవరూ చేయనట్టు పనులన్నీ చేశాడు.
ఏమేం చేసిండు?
ఏమేం చేశాడంటే ఎన్నో సంవత్సరాలుగా నీటి సమస్య ఉంది, మనందరికి కూడా తెలుసు. ఆ సమస్యని పూర్తి చేశాడు. కాలువ కట్ట మేము ఇంటర్మీడియట్ చదువుకునేటప్పుడు కూడా చాలా అన్యోన్యంగా చాలా ఇబ్బందిగా ఉండేది. అది ఈరోజు చూస్తే పెద్ద పెద్ద సిటీల్లో ఉన్న విధంగా అందంగా ఉంది ఇప్పుడు. అదేవిధంగా మేము నూజాన్లు వెళ్ళే రోడ్లో ఆ రైల్వే ట్రాక్ దగ్గర చాలా ఇబ్బందిగా ఉండేది, ఇప్పుడు అండర్ గ్రౌండ్ వేశారు, ఎంతో ప్రజలకు ఉపయోగంగా ఉంది.
రైల్వే ట్రాక్
ఇవే కాదు ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఇప్పుడు ఎన్ఎస్పి కానీ వాళ్ళు ఇంకా కేసులు అయిపోతే చాలా గొప్పగా పరిపాలన జరిగేది, ఇంకా బాగుండేది.
కేసులు ఎవరు వేస్తున్నారు?
కేసులు ఎవరు వేస్తారు? అపోజిషన్ వాళ్ళు వేస్తారు.
అపోజిషన్ వేస్తారు.
మంచి జరుగుతుంది కాబట్టి వాళ్ళు వేశారు, అందుకే బ్రహ్మనాయుడు తోటి జనం ఉన్నారు.
ఇప్పుడు బ్రహ్మనాయుడు గారికి అవకాశం ఉంటుంది. జీవి గారికి, జీవి ఆంజనేయులు గారికి?
అవకాశం ఉంది. లేదు, అసలు లేదు. బ్రహ్మనాయుడు గారికి 50,000 మెజార్టీ వస్తుంది ఖచ్చితంగా.
సీఎం ఎవరైతే బాగుంటుంది?
సీఎం జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో తిరుగులేదు. 175 175 25 ఎంపీ స్థానాలు ఖచ్చితంగా వస్తాయి.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉన్నది ఇక్కడ?
వాలంటీర్ వ్యవస్థ లేకపోతే ఈరోజు పరిస్థితి ఎట్లా ఉందో రేపు 3వ తారీఖు సచివాలయం స్టాఫ్ మొత్తం పెన్షన్లు పంచే సిచ్యువేషన్ అక్కడ జరుగుతుంది. అందరూ కూడా వృద్ధులు ఉన్నారు, వితంతు మహిళలు, వాళ్ళందరూ పనులు మానుకొని అక్కడికి వెళ్ళి పింఛన్ తీసుకోవాల్సి వస్తుంది. అదే వాలంటీర్ ఉంటే ఇంటికి వెళ్ళి ఇస్తాడు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ముసలి వాళ్ళు కానీ కొంచెం అటు ఇటు తిరగలేని వాళ్ళు వాళ్ళందరూ కూడా సంతోషంగా ఇంటి దగ్గర ఉండి పింఛన్ తీసుకుంటున్నారు. ఆ పరిపాలన కావాలన్నా లేకపోతే దోచుకునే వాళ్ళ పరిపాలన కావాలన్నా?
ఈ పరిపాలన బాగుంది అంటారు.
బాగుంది.
వర్షం వస్తే మొత్తం డ్రైనేజ్ మొత్తం పొంగుతాయంట సార్ ఇక్కడ ఏరియాలో.
గత పాలకులు ఎందుకు పట్టించుకోలేదు? బ్రహ్మనాయుడు గారు వచ్చాక ఇప్పటికీ కొంచెం మెరుగు చేస్తున్నారు. రోడ్లు విస్తరణ అనేది ఆయన వచ్చిన తర్వాత జరుగుతుంది కాబట్టి చాలా బాగుంది. గతంలో ఎందుకు చేయలే?
రోడ్డు విస్తరణ అక్కడే జరిగింది కానీ ఇక్కడ జరగలేదు అంటారు కదా సార్.
లోకల్లో కూడా జరుగుతుంది. రేపు రాబోయే 5 సంవత్సరాల్లో వినుకొండ అనేది మోడల్ టౌన్గా మారబోతుంది. గుంటూరులో కాదు, మొత్తం స్టేట్లో కూడా మారబోతుంది. ఆయనకి చాలా ప్లాన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా రాబోయే 5 సంవత్సరాల్లో అమలు చేస్తారు ఖచ్చితంగా.
Okay sir.